Pochampalli Srinivas గారు తన కార్యకర్తలు తన శ్రేణులతో అయితే ధర్నాకి కార్యకర్తలతో అందరితో కలిసి వెళ్తున్నారు. ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే నన్ను చెప్పండి, అంటే మీరు ఈ ధర్నాని ఎలా చూస్తారు? అసలు ఇక్కడ ధర్నా చేయడానికి అంత ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏమనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం గిరిజనులపైన, దళితులపైన, పేద రైతులపైన దౌర్జన్యకాండకు నిరసనగా ఇవాళ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మహాధర్నా చేయబోతున్నాం. ఇక్కడ నుంచి అయినా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి గిరిజనులపైన దాడి కాకుండా పేదలను ఇబ్బంది పెట్టకుండా చూడడం కోసం కేటీఆర్ ఆధ్వర్యంలో ఇవాళ ఒక సందేశం ఇవ్వబోతున్నారు.
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీ ఫ్లెక్సీలు కూడా చించడం జరిగింది, అలానే కాంగ్రెస్ శ్రేణులు కూడా సవాళ్ళు విసురుతున్నారు, దాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళ సవాళ్ళను మేము ధీటుగా ఎదుర్కొని ఇలా మహాధర్నా చేయబోతున్నాం. వాళ్ళకి ఈ వేదిక ద్వారా గట్టి సందేశం ఇవ్వబోతున్నాం.
అంటే హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి, అలానే పోలీసులు కూడా సహకరించినప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మేము సహకరించాం, గో బ్యాక్ కేటీఆర్ అంటూ వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ కొన్ని వీడియోస్ కానివ్వండి, ఆ ఫ్లెక్సీలు చింపేయడం, ఇదంతా కూడా అసలు ఎలా చూస్తారు?
ఇదంతా కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేస్తున్న యొక్క దమనకాండను తప్పిపుచ్చుకోవడానికి మా గొంతులను ప్రజాస్వామ్యంలో మా గొంతులు వినబడకుండా చేయడానికి పోలీసుల ఒత్తిడి తీసుకొచ్చి మాకు పర్మిషన్ రాకుండా చేశారు. మేము న్యాయస్థానంకి వెళ్ళాం, న్యాయస్థానంలో మాకు న్యాయం జరిగింది, ధర్నాకు పర్మిషన్ ఇచ్చారు. సో మీ ఈ ధర్నా ద్వారా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఈ ప్రజలపైన ఈ 6 గ్యారెంటీలు 420 హామీలు తప్పించుకోవడానికి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఇట్లాంటి వాటిని ఎదుర్కోవడానికి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేసే విధంగా కృషి చేయబోతున్నాం.
దీని తర్వాత మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
కేటీఆర్ గారు ప్రకటిస్తారు మా కార్యాచరణ. Thank you.
చూస్తున్నారు కదా, పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలు కానివ్వండి, బీఆర్ఎస్ శ్రేణులు కానివ్వండి, మైబాద్ కాదు చుట్టుపక్కల నలుమూలల నుంచి కూడా అందరూ ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. మరి కాసేపట్లో ఇక్కడైతే మహాధర్నాన్ని అయితే నిర్వహించబోతున్నారు. ఏదైతే మానుకోటలో అయితే మొత్తానికి హై టెన్షన్ నెలకొందని చెప్పుకోవాలి. అటు కాంగ్రెస్ శ్రేణులు కూడా సవాళ్ళు విసురుతున్నారు, అటు కేటీఆర్ ఫ్లెక్సీలను కూడా చించేయడం జరిగింది. మొత్తానికి ఇక్కడైతే హై టెన్షన్ నెలకొందని చెప్పుకోవాలి.